ప్రభు నామంలో అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నా సాక్ష్యాన్ని పంచుకోవటానికి దేవాది దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి యేసయ్యకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా పేరు జ్యోత్స్న, మాది కావలి. నా భర్త స్టేట్ గవర్నమెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. మా జీతము లోన్స్ అన్నిటికీ కట్టింగ్ అన్నీ అయిపోగా మాకు చాలా తక్కువ జీతం వస్తుండేది. అయితే మేము చాలా ఆర్థిక సమస్యలతో ఉన్నాము. ఈ ఆర్థిక సమస్యలను ఎదుర్కోవటానికి నా భర్త పార్ట్ టైంగా రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటారు. అయితే ప్రభు యొక్క మహాకృపను బట్టి ఆ వస్తున్న కమిషన్తో మా అవసరతలు, అక్కలు దేవుడు తీరుస్తున్నాడు. అయితే గత 3 నెలలుగా, 2-3 నెలలుగా ఒక్క ప్లాట్ కూడా అమ్మకం చేయలేకపోయాడు మా వారు. ఇంట్లో మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎటువంటి పరిస్థితి అంటే రీఛార్జ్కి కూడా డబ్బులు ఉండేవి కావు. ఇంట్లో బియ్యం అయితే దేవుడు ఇచ్చాడు, అన్నం వండుకొని ఆవకాయ పచ్చడితో తినేసి గడిపేటువంటి జీవితం. పిల్లలు హాస్టల్లో ఉన్నారు. అయితే జనవరిలో జీతం వస్తుంది కదా, ఆ వచ్చే జీతంతో ఎలాగో గడుస్తున్నాము, జనవరిలో జీతం వస్తుంది కదా, కట్టాల్సిన కడతాంలే అని ఉంటున్న మాకు డిసెంబర్ నెల 31వ తారీఖున పే స్లిప్ వచ్చిందండి. జీతం మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్కి కట్ చేసేసారు. 5,000 మాత్రమే జీతంగా జమ చేయడం జరిగింది. ఈ 5,000 కూడా బ్యాంకులో మేము తీసుకున్నటువంటి లోన్ ఈఎంఐ 8,000 కట్టాల్సి ఉండగా 5,000 పోగా ఇంకా మైనస్ 3,000లో బ్యాలెన్స్ ఉంది. మా వారు ఒకటే మాట అన్నారు, ఏమీ చేయలేము ఈ నెలలో, దేవుడు ఏదన్నా స్థలం అమ్మకానికి సహాయం చేస్తే తప్పితే, దేవుడు సహాయం చేస్తే తప్పితే ఏమీ చేయలేము, దేవుడే మనకి దిక్కు, ఇంకా ఏం మాట్లాడద్దు అని చెప్పేసి అన్నారు. అయితే నాకైతే కళ్ళల్లో నీళ్లు అట్లా వచ్చి ఆగిపోయినాయి. ఏం మాట్లాడలేను, ఏది కావాలి అడగలేను, ఏమీ చెప్పలేను పరిస్థితి నాది. సరే, ప్రార్థన ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. యూట్యూబ్ చూస్తుండగా బ్రదర్ గారి తెల్లవారుజాము ప్రార్థన యూట్యూబ్ ఛానల్ గురించి చూశానండి. సరే అని 3వ తారీఖు 4వ తారీఖు వరుసగా 3:30 గంటలకు జరిగేటువంటి తెల్లవారుజామున ప్రార్థనలో పాల్గొన్నాను. 5వ తారీఖు సంపూర్ణ రాత్రి ప్రార్థనలో గడపాలని ఆశపడ్డాను. అయితే మా వారు అన్నారు, రీఛార్జ్కి డబ్బులు లేవమ్మాయి, ప్రార్థన చేసుకో, ఆ పైన దేవుని కృప అని చెప్పేసి అన్నారు. అయితే 5వ తారీఖు కూడా ఉదయాన్నే, అంటే ఆదివారం శుక్రవారం రాత్రి మొదలుకొని శనివారం ఉదయం వరకు జరిగింది ప్రార్థన. నేనైతే శుక్రవారం ఉదయం మాత్రం, శనివారం ఉదయం మాత్రమే ప్రార్థనలో ఉండి పాల్గొన్నాను.
శనివారం లేదు, ఆదివారము తెలియని రీతిగా ఒక పార్టీ వాళ్ళకే వాళ్ళుగా ఫోన్ చేసి వచ్చి ప్లాట్ చూడకుండా కూడా, కనీసం ఆ సైట్ దగ్గరికి వెళ్ళి ఆ సైట్ ఎలా ఉంది ఏంది అని కూడా చూడకుండా ఫోన్లో మాత్రమే మాట్లాడి వెంటనే టోకెన్ అడ్వాన్స్ కట్టేసి ఫస్ట్ ఈఎంఐలో తీసుకుంటామండి ప్లాట్ అన్నారు. కానీ ఒక గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, లేదండి మేము టోటల్ అమౌంట్ కట్టేస్తాము, మాకు 10వ తారీఖు లోపల రిజిస్ట్రేషన్ చేయించేసేయండి అని చెప్పేసి చెప్పాడు. నిజంగా దేవుడికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అసలు మాకొచ్చే జీతం కన్నా కూడా ఎంతో ఎక్కువ డబ్బుల్ని మాకు దేవుడు కమిషన్ రూపంలో మాకు సహాయం చేశాడు, మాకు పంపించాడు. నిజంగా అడవిలో ఏలియాను కాకులతో పోషించినటువంటి దేవుడు మాకు ఎంతో గొప్పగా జీతం కన్నా ఎక్కువ అమౌంట్ని మా చేతికి పంపించాడు. నిజంగా దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. జాషువా అన్నగారు ఈ 3:30 గంటలకు చేసేటువంటి తెల్లవారుజామున ప్రార్థన ద్వారా ఎన్నో కుటుంబాలు దీవించబడుతున్నాయి. నిజంగా నాకు అలాంటి అద్భుతం జరుగుతుందా అని మొదటి రోజు నాలో ఒక ఆలోచన వచ్చినప్పటికీ దేవుడు నా జీవితంలో కూడా ఒక అద్భుతాన్ని చేసి చూపించాడు. ఇందును బట్టి దేవాది దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయమని కోరుచున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి అనేక మందికి ఆశీర్వాదకరముగా చేయునుగాక. ఆమేన్.